విద్యార్థులకు నిరుద్యోగులకు నమస్కారం. విద్యార్థులకు నిరుద్యోగులకు రైల్వేలో ఉద్యోగాలు రెండు వేల ఐదు వందల డెబ్బై పోస్టులకు షార్ట్ నోటిఫికేషన్ విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం. సెంట్రల్ గవర్నమెంట్లో రెండు వేల ఐదు వందల డెబ్బై ఇంజనీరింగ్ పోస్టులకు R R B railway recruitment board short notification విడుదల చేసింది. డిప్లొమా, బీటెక్ అర్హత గల అభ్యర్థులు ఈ నెల ముప్పై ఒకటి నుంచి నవంబర్ ముప్పై వరకు అప్లై చేసుకోవచ్చు. వయసు పద్దెనిమిది నుండి ముప్పై మూడు ఏళ్ల మధ్య ఉండాలి. రాత పరీక్ష C B T one, C B T two the certificate verification, medical test ద్వారా ఎంపిక చేస్తారు. పూర్తి స్థాయి నోటిఫికేషన్ ఈ నెల ముప్పై ఒకటిన రిలీజ్ కానుంది. కావున ఈ కింది వెబ్సైట్ని సంప్రదించి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోగలరని తెలియజేస్తున్నాను. మన ఛానల్ మరోసారి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఎన్నో కోట్ల మందికి విద్యార్థులకు నిరుద్యోగులకు ఈ సమాచారాన్ని చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా ఎంతోమంది నిరుద్యోగులకు ఈ సమాచారాన్ని తెలియపరిచిన వారు అవుతారు. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే మన ఛానల్ నుంచి వచ్చే ఎటువంటి నోటిఫికేషన్ అయినా ఎప్పటికప్పుడు ఎటువంటి సమాచారాన్నైనా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారాన్నైనా ఎప్పటికప్పుడు మీరు నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.